ఈరోజు మైసూర్ పాలకుడు, స్వాతంత్ర సమరయోధుడు టిప్పు సుల్తాన్, the tiger of Mysore అని చెప్పి చెప్తారు ఆయన, మైసూర్ టైగర్. ఆయన యొక్క రెండు వందల పాతిక వర్ధంతి సందర్భంగా భారతదేశం మొత్తంలో సుమారు రెండు వందల యాభై ప్రముఖ పట్టణాల్లో ఆయన జీవిత చరిత్రకు సంబంధించిన మరి యొక్క పుస్తకాన్ని ఆంగ్ల భాషలో నేడు మరి విడుదల చేయడం జరుగుతుంది. మరి ఆయన యొక్క నిజమైన చరిత్ర, ఆయన ఏ విధంగా భారతదేశానికి సేవ చేశారు, ఆ స్వతంత్రం కోసం ఏ విధంగా పోరాడారు, తన ప్రాణాలు ఏ విధంగా బలిగొన్నారు, ఆయన తన ప్రాణాలు కూడా మరి భారతదేశం కూడా త్యజించారు, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఏ విధంగా పోరాడారనే సత్యాలను, ఆయన నిజమైన చరిత్రను ప్రజలందరికీ కూడా, భారతీయులందరికీ కూడా తెలియజేయాలనే సదుద్దేశంతో ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఈ యొక్క ఆంగ్ల పుస్తకాన్ని అందరి వరకు చేర్చడానికి ఈ యొక్క విడుదల కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఆ, దేవుడి దయ వల్ల రెండు వందల యాభై పట్టణాల్లో కూడా ఈరోజు ఈ యొక్క పుస్తకాన్ని మరి రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆయన గురించి చాలామంది తెలియక అపార్థాలు, అపోహలు, చాలామంది కాంట్రవర్సీస్ తీసుకొస్తున్నారు. అయితే దానికి సమాధానంగానే ఈ యొక్క పుస్తకాన్ని మరి ఆ, ప్రజలకి చేరువ చేయడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఆ, సంకల్పం చేసి ఈ శ్రీకారం చుట్టడం జరిగింది. ఇది రెండు వేల రెండులోనే తెలుగులోకి ఆ, మరి రా- రచించడం జరిగింది. దాని యొక్క అనువాదమే ఈ యొక్క పుస్తకం ఆంగ్ల భాషలో వచ్చింది. కాబట్టి ప్రతి లైబ్రరీ వరకు కూడా, ప్రతి భారతీయుడి వరకు కూడా ఈ యొక్క పుస్తకాన్ని చేర్చాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఆ, కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే మైసూర్ పులి అయినటువంటి మరి టిప్పు సుల్తాన్ గారు పదిహేనవ ఏట నుండే మరి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మరి పోరాడిన యుద్ధాల్లో పాల్పంచుకున్నారు. పదిహేడవ సంవత్సరం నుంచే సైనిక బాధ్యతలు కూడా ఆయన చేపట్టారు. మొదటి క్షిపణిని కూడా మరి ఆయన ఉపయోగించి భారతదేశానికి మరి ఆ క్షిపణి రంగంలో కూడా ఒక దిశానిర్దేశం చేసిన మహోన్నతమైన, భారతదేశం కోసం పోరాడి చివరిగా భారతదేశం కోసం పోరాడుతూనే బ్రిటిష్ వారిని తరిమి కొట్టడానికి కృషి చేస్తూనే తన ప్రాణాలను మరి బలిగొన్న, తన ప్రాణాలను త్యజించిన, త్యాగం చేసిన అమర వీరుడు ఆయన. కాబట్టి ఈ రోజు ఆయన స్మరించుకుంటూ ఆయన యొక్క జీవిత చరిత్రను అందరికీ తెలియజేయాలి, అందరికీ అందజేయాలని సదుద్దేశంతో అటువంటి మహానుభావులు, అటువంటి స్వాతంత్ర సమరయోధుల జీవితాల నుండి మనం కూడా స్ఫూర్తి పొందాలి. మనమంతా కులమతాలకు అతీతంగా ఐక్యమై మన దేశాన్ని కొల్లగట్టాలన్న వాళ్లతో ఏ రోజైనా కూడా పోరాడడానికి మనం సిద్ధంగా ఉండాలి. మనమంతా భారతీయులుగా కలిసిమెలిసి ఉండాలనే ఒక సందేశాన్ని ఇవ్వడానికి ఈ యొక్క పుస్తకం ఆవిష్కరణ కార్యక్రమాన్ని, పుస్తక పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది.